హర హర మహాదేవ శంభో శంకరాయ నమో నమః. హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి జరుపుకోండి, పిల్లలు సంతోషంగా ఉండండి.
పతంగి క్యాలెండర్ ఇచ్చేస్తే అయిపోతుంది.
కదా? ప్రతి ఒక్కరు ఏమమ్మా? శ్రీ రాము సంతోషంగా ఉండాలి. హ్యాపీ సంక్రాంతి బిడ్డ.
వంద తీసుకో, పతంగులు మస్తు పోయి. ఆ? అంతే.
గణేష్ మీ ఇంటి కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి అమ్మా. హ్యాపీ సంక్రాంతి అమ్మా. పదమ్మ అమ్మా అమ్మా చల్లగా ఉంటారు. ఏమా చల్లగా ఉంటావు? సాయి కొడుకా, హ్యాపీ సంక్రాంతి అమ్మా. హ్యాపీ సంక్రాంతి బిడ్డ. అమ్మా అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ చల్లగా ఉండాలమ్మా. సంతోషంగా ఉండాలి, చల్లగా ఉండాలి కుటుంబం. ఓకే ఓకే. చరాకు హ్యాపీ సంక్రాంతి. ఎందుకంటే చరాకి అన్ని ఇస్తున్నామప్ప అందుకోసము.
మాంజగిరి.
అమ్మా అమ్మా
బ్రో.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇగో పతకి.
మణిగాడు ఎక్కడ పోయినా?
మా సంక్రాంతి శుభాకాంక్షలు. కానీ నీకేడా పడుకున్నావు, జ్వరం వచ్చింది సంక్రాంతి కదా. పిల్లలు ఎవరు లేకుండా చేద్దాం. పతాకి మంచిగా ఉండు, సంతోషంగా ఉండు, చల్లగా ఉండు, సరేనా? ఏదైనా మేము అందరం కుటుంబం చూద్దాము. లేట్ అయింది మధ్యాహ్నం మేము మా హ్యాపీ సంక్రాంతి అమ్మా. సంతోషంగా ఉండాలి, చల్లగా ఉండాలి, సరేనా? పట్టుకో. ఉందామా? ఇంకా ఉందా? అంటాడు జోబేటా ఏం చేస్తాడా? చెప్పు, ఏం చేస్తాడు? కౌన్సిలర్, గల్లీ కౌన్సిలర్
మన కౌన్సిలర్ అన్నది.
ఇచ్చో పో నానా. ఇప్పుడే ఇప్పుడైనా పెట్టించే అంటున్నా వాడు. ఏదైనా సరే అమ్మా అవుతుంది.
కైట్.
అరే ఎందుకు అవుతున్నారా? పిల్లలు చంపే ఆడు. చలా కీమత్.
కంగ్రాచులేషన్.
సంక్రాంతి ఎంజాయ్. చలా.
एक दो देखा పట్టుకోరా.
ఓకే. మీ అమ్మని మంచి చూసుకో, చల్లగా మంచి చూసుకో.
ఇట్లా.
కొంచెం హ్యాపీ సంక్రాంతి హలో, హ్యాపీ సంక్రాంతి.
17వవార్డు కౌన్సిలర్ సత్యనారాయణ అన్నగారు మరి ముద్దుగా చిట్టిబాబుని పిలుస్తారు. అంటే ప్రతి పండుగ కూడా ఆయన ప్రజల్లో కలుస్తూ వార్డున్న ప్రజలను కూడా కలిసి వారి సేవ అంటే శుభాకాంక్షలు తెలియజేస్తారు. అదేవిధంగా ఇప్పుడు అన్నగారు కూడా మన దగ్గర ఉన్నారు. ముందుగా అన్నగారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ టీం అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ Narsanna Muchatlu channel ద్వారా. నమస్తే.
నమస్తే నరసన్న, చెప్పండి.
అన్న. ఎట్లా ఉంటుంది అన్న, మీ ప్రతి పండుగకు మీరు వార్డులో ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి వారికి సేమ లాభం ఏది సమస్యలు ఉన్నా పరిష్కరించడానికి కృషి చేస్తారు కాబట్టి ఏ విధంగా అనిపిస్తుంది అన్న మీ ప్రజల దగ్గరికి వెళ్తే?
నరసన్న, మీ నర్సన్న ముచ్చట ద్వారా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజల్లోకి చేరువయ్యేలా మరి ఆందోళన చూపడం మున్సిపల్లో ఉన్నటువంటి వాళ్ళన్నింటిలో కూడా మరి మా మంచి ఆధ్యాత్మికమైనటువంటి వార్డు, అలాగే ప్రజలలో అందరిలో చురుకుదనం రావాలి, మరి నీతి నిజాయితీ నిబద్ధతతో ఒక కౌన్సిలర్గా నా బాధ్యతలను నేను చేపట్టాలి. కాబట్టి ప్రతి పండుగకు వాళ్ళకు ఎలా శుభాకాంక్షలు తెలియజేయాలనో ఒక ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేపట్టి నేను పండుగ రోజు వాళ్ళకు మరి కైట్స్, గాలిపటాలను ఇస్తూ, అలాగే మరి మాంజా, దారం, చెరాకు ఇవన్నిటిని అందజేస్తూ, అలాగే నూతన సంవత్సర క్యాలెండర్ను కూడా వాళ్ళకు అందజేయడం జరిగింది నరసన. కాబట్టి ప్రతి పండగకి నేను వాళ్లకు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఏదో ఒక చిన్న నాకు తోచిన క్యాలెండర్ కానివ్వండి, కైట్స్ కానివ్వండి, పతంగులు కానివ్వండి, లేకపోతే చిన్న గిఫ్ట్ కానివ్వండి, ఏదో రకంగా నేను నా వార్డు సభ్యులు, నా కుటుంబ సభ్యులు అందరూ కూడా మేము కలిసిమెలిసి ఉండడానికి, వారితో ప్రేమతో పంచుకోవడానికి ఆందోల్ జోగిపేట మున్సిపల్లోనే నా 17వ వార్డు అద్భుతమైనటువంటి వార్డు. ప్రజలందరూ కూడా నన్ను అన్నదమ్ములు లెక్క, మరి నన్ను అన్న తమ్ముడు అనే భావనతో వాళ్ళందరూ కూడా మా ఆడపడుచు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి నేను నా జీవితంలో వాళ్ళకి చాలా రుణపడి ఉన్నా. నన్ను 17వ వార్డులో వాళ్ళు నన్ను ఒక సేవకుని లెక్క, మరి ఒక పని మంతుని ఇట్లా ఉంటారు కదా, పని మన వాళ్ళలో పనిచేసే వ్యక్తిగా కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యునిగా నన్ను చూస్తూ వాళ్ళు చేదోడు వాదోడుగా ప్రతి కార్యక్రమంలో నన్ను నాకు ఉంటున్నారు. ఈరోజు చూడండి, ప్రతి కార్యక్రమంలో వాళ్ళు భాగం పంచుకుంటూ ఉంటారు. ముఖ్యులు చాలా మంది ఏదైనా కార్యక్రమం చేయాలనుకుంటే వాళ్ళే ముందు ఉంటారు. మత తూర్పు గోని ముద్రా సంఘం కానివ్వండి, ఇక్కడ మైనార్టీ సోదరులు మసీద్ దగ్గర కానివ్వండి, మరి ఇక్కడ పోచమ్మ టెంపుల్, ఇక్కడ పెద్దమఠం ఏరియా కానివ్వండి, పోచమ్మ టెంపుల్ ఏరియా కానివ్వండి, మరి ప్రతి వాళ్ళలో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రేమతో ప్రేమభావంతో కలిగి ఉండే వ్యక్తులందరూ కూడా ఈ వార్డులో ఉన్నారు. మాది ఆధ్యాత్మికమైనటువంటి వార్డు, అంటే ప్రజలు భగవంతునికి దగ్గరగా ఉండి మరి అంటే ప్రజలందరూ కూడా బాగుండాలి, మీరు బాగుండాలి, అందులో మేం బాగుండాలి అనే భావనతో ఉండే వ్యక్తులు ఈ 17వ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తోచిన పని కాకుండా వాళ్ళంతటా వాళ్ళే కార్యక్రమాలు చేస్తూ నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రోత్సాహమే ఈరోజు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. కాబట్టి నేను ఎల్ల వేళలా నా 17వ వార్డు ప్రజలందరికీ కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను.
ఇంకోటి, మీరు వెళ్ళినప్పుడు అంటే వాళ్ళలో ఎట్లా ఉంటుంది హ్యాపీనెస్?
నరసన్న, నీకు ముందే చెప్పిన 17వ వార్డు ప్రజలు వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఖచ్చితంగా మంచినీళ్ళు, టీ, మనం కరెక్ట్ తినే టైం పోతే ఖచ్చితంగా భోజనం ఏర్పాటు చేస్తాం. అట్లాంటి ప్రేమ కలిగిన వ్యక్తులు మా 17వ వార్డు ఉన్నారు. నిజంగా నాకు అదృష్టమే నా 17వ వార్డు నన్ను ఎన్నుకున్నందుకు. వాళ్ళకి ఎప్పటికీ నేను జీవితాంతం రుణపడి ఉంటా. ఈ వార్డులో ఏ కార్యక్రమంలో చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇంతింతై మరుడింత అన్నట్టుగా ఒక్కొక్క కార్యక్రమాన్ని చేపడతా ఉన్నా. మొన్నటికి మొన్న మా సభ్యులందరి సహకారంతో, ఈరోజు ఉన్న 17వ వార్డు సభ్యులందరి సహకారంతో మరి ఈ కందకం ఒక నేను పుట్టక ముందు నుంచి కూడా, వాళ్ళు పుట్టక ముందు నుంచి కూడా, ఇప్పుడు ఇంకానే ఉన్నాడు, ఇంకా దగ్గర దగ్గర 54, 50 సంవత్సరాలు ఉంటాడు. ఆయన పుట్టక ముందు నుంచి కూడా నాకు తెలిసి కందకం ఇట్లా ఉంటాడు. కానీ ఈ కందకాన్ని పూడ్చి మేమందరం లోపల మా ఆడపడుచులు ఉన్నారు. చాలా దూరం అవుతుంది వాకింగ్ ట్రాక్ కానీ వాకింగ్ పోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాకింగ్ చేయడానికి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసుకొని, మరి చిన్నపిల్లలకు జిమ్, మరి పెద్దవాళ్ళు కూడా జిమ్ చేసే కార్యక్రమాలు, మళ్ళీ అలాగే హరితహారం కొన్ని చెట్లు పెట్టడానికి, మరి అలాగే పచ్చటి నేల అంటే చిన్న చిన్న గడ్డి, పచ్చని గడ్డితో ఈ ప్రదేశాలంతా కూడా అద్భుతం చేసుకొని పాత కందకం పోయి ఇప్పుడు కొత్త సంవత్సరంలో కొత్తగా నూతన ఒరవడికి మేము శ్రీకారం చుట్టబోతా ఉన్నాం ఈ కందకం ప్లేస్ను. ఎవరు కూడా ఈ కార్యక్రమాన్ని ధైర్యంగా తీసుకోలేకపోయారు. కాబట్టి మేము ఇంకా అభివృద్ధి చేయడానికి ఇది ఒకటి నాకు ఒక అవకాశం మంచి జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
Thank you అన్న. కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు, అన్న ఎప్పుడైనా ప్రజలు అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. కాబట్టి ఇక్కడ వార్డు ప్రజలు కూడా ఉన్నారు, వారితో కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, ఏం పేరు అన్న?
నా పేరు యాదగిరి అన్న.
అన్న ఎట్లా మరి ఇప్పుడు ఇక్కడ ఉన్న మన కౌన్సిలర్ అన్నగారు మీ దగ్గరకు వచ్చి 10 పండుగలకు కలిసి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తారు కాబట్టి మీకు ఎట్లా అనిపిస్తుంది?
అన్నగారు వచ్చి ప్రతి పండుగకు ప్రతి ఒక్కటి ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తుంటాడు. ప్రతిసారి వస్తాడు, ప్రతి పండుగకు ఇల్లు ఇల్లు తిరిగి అందరికి శుభాకాంక్షలు చెప్తాడు. ప్రతి పండుగకి ప్రతి ఇంటికి తిరిగి తిరిగి అన్న గిఫ్ట్ ఇచ్చుకుంటా శుభాకాంక్షలు తెలుపుకుంటా అందరితో మంచిగా ఉంటాడు. అన్న అందరికీ అన్ని విధాలలో సాయం చేస్తూ అందరితో కలుపుకుంటూ అందరికి మంచి చేస్తాడు.
Thank you. యువకులకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మన 17 వార్డుకు సంబంధించి ఈ వార్డులో ఉన్న మీ యువకులకు అన్న ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తుంటారు, ఎట్లా ఉంటది, ఏ విధంగా?
చాలా మంచిగా ఉన్న రెస్పాన్స్ అన్నది. ఎప్పుడున్నా ఏదున్నా ఆదుకుంటాడు, ముందుకుంటాడు. ఏదున్నా అని నేను ఉన్నాను అంటాడు. ఏదున్నా మంచిగా ఉంటాడు. చాలా ధైర్యంగా ఉన్నా అన్న ఉన్నా అంటే మేము ఉన్నాం.
అన్నకు మీరు సహకరిస్తారా? ఇప్పుడు మళ్ళీ అవకాశం కూడా ఉంటుందా అన్నగారికి?
Any time welcome, any time అర్ధరాత్రి కూడా ఎప్పుడు రావచ్చు, ఎనీ టైం welcome అన్నది, అట్లా ఏం లేదు, ఎనీ టైం.
అన్న ఎట్లా ఉంటుంది మరి నెక్స్ట్? ఇప్పుడు ఇంకా త్వరలోనే ఇలా ముగింపు అవుతుంది కాబట్టి కౌన్సిలర్ గా, కాబట్టి మళ్ళీ నెక్స్ట్ అవకాశాలు కూడా ఎట్లా ఉండవుతుంది?
అన్నకు 100% అన్నకే, అన్న ఏకగ్రీవంగా కావాలని కోరుకుంటున్నాం. ఏకగ్రీవంగా.
నిజంగా.
చెప్తారా?
నిజంగా మనస్ఫూర్తిగా ఏకగ్రీవంగా కావాలని కోరుకుంటున్నాం.
చెప్పు, మీ అభిప్రాయం చెప్పు.
అంతే అన్న.
అంతేకాదు, నిజం చెప్పు, ఎందుకంటే మీకు సాయం సహకారాలు అందిస్తుంది కదా.
సాయం చేస్తాడు.
చెప్పు, ఎట్లా ఉంటుంది?
మంచిగా ఉంటాడు.
నెక్స్ట్ టైం ఎట్లా ఉండబోతుంది అన్న?
నెక్స్ట్ హైలైట్ చేస్తాం ఇక.
100%.
100%.
అన్న ఏకగ్రీవం మీరు ఎట్లా అనుకుంటున్నారు?
అట్లనే అనుకుంటున్నాను అన్న.
అంతేనా? Thank you. 17వ వార్డు కౌన్సిలర్ సత్యనారాయణ అన్నగారు, అంటే ముద్దుగా చిట్టిబాబు అని పిలుస్తారు. అన్నగారు సుఖ సంతోషాలతో ఉండాలి, సిద్ధి వినాయకుని ఆశీర్వాదం ఉండాలి. అన్నగారు సిద్ధి వినాయకుని నమ్ముతారు కాబట్టి ఆయన కృప ఎల్లవేళలా ఉండాలి, ఆయన సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Narsanna Muchatlu.